ముప్పై ఒకటవ కీర్తన యహోవా నీ శరణు జొచ్చియున్నాను నన్నెన్నడను సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపు నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ కప్పగించుచున్నాను యహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను యహోవాను నమ్ముకొనియున్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించుయున్నావు నా ప్రాణబాధలను నీవు కనిపెట్టియున్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించదును నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలవబెట్టితివి యహోవా నేను ఇరుకున పడియున్నాను నన్ను కరుణింపు విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రదుకు దుఃఖముతో వెళ్లబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏన్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువుల కందరికి నేను నిందాస్పదుడనయ్యున్నాను నా పొరుగువారికి విచారణ కారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరుడనయ్యున్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే మరువబడి తిని ఓటికుండ వంటివాడనై తిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది యహోవా నీ అందు నమ్మికయించున్నాను నీవే నా దేవుడవని నేను అనుకునుచున్నాను నా కాలగతులు నీవశములోనున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపు యహోవా నీకు మొరపెట్టియున్నాను నన్ను సిగ్గునందనియుకుము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక పాతాళమునందు వారు మౌనులయ్యుందురుగాక అబధికుల పెదవులు మూయబడునగాక వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది మనుష్యుల కపటోపాయములు వారినంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు ప్రాకారముగల పట్టణములో యహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన గాక భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమై తిననుకుంటని అయినను నీకు నేను మొర్రపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని నాలకించితివి యహోవ భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించువారికి ఆయన గొప్ప ప్రతికారము చెయ్యును యహోవ కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగానుండు ముప్పై రెండవ కీర్తన తన అతిక్రమములకు పరిహారమునొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తమునొందినవాడు ధన్యుడు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు నేను మౌనినయ్యుండగా దినమంతయు నేను చేసిన నా వలన నా ఎముకలు క్షీణించినవి దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను నా సారము వేసవికాలమున ఎండినట్టాయెను నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని యహోవ సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని నీవు నా పాపదోషమును పరిహరించయున్నావు కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు విస్తార జలప్రవాహములు పొరలివచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు నా దాగుచోటు నీవే శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు నీకు ఉపదేశము చేసెదను నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను నీ దృష్టి దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను జ్ఞానములు లేని గుర్రము వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి అవి నీ దగ్గరకు తేబడునట్లు వాటి నోరు వారుతోనూ కళ్లెముతోనూ బిగింపవలెను భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి యహోవాయందు నమ్మిక ఇంచువాని కృప ఆవరించుచున్నది నీతిమంతులారా యహోవాను బట్టి సంతోషించుడి ఉల్లసించుడి యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చెయ్యుడి మూడవ కీర్తన నీతిమంతులారా యహోవాను బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సితారాతో యహోవాను స్థుతించుడి పదితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి యహోవా వాక్యము యథార్థమైనది ఆయన చేయునదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము కృపతో నిండియున్నది చేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరిచేత్త వాటి సర్వ సమూహము కలిగెను సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే లోకులందరూ యహోవాయందు భయభక్తులు నిలపవలెను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అన్యజనముల ఆలోచనలను ఎహోవా వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా జేయును యహోవా ఆలోచన సదాకాలము నిలుచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును యహోవా తమకు దేవుడుగాగల జనులు ధన్యులు ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొన్న జనులు ధన్యులు యహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరివైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీ విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు ఏ వీరుడును వీరుడునూ చేత తప్పించుకొనడు రక్షించుటకు గుర్రము రాదు అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యహోవా దృష్టి ఆయన ఎందు మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది మనము యహోవా పరిశుద్ధనామమందు నమ్మికయించియున్నాము ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది మన ప్రాణము యహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది ఆయనే మనకు సహాయమును మనకు కేడుమునయ్యున్నాడు యహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము నీ కృప మా మామీద నుండునుగాక నాలుగవ కీర్తన నేనెల్లప్పుడు యహోవాను సన్నుతించెదును నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను దీనులో దానిని విని సంతోషించెదరు నాతో కూడి యహోవాను ఘనపరచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్పచేయుదము నేను యహోవా యొద్ద విచారణ చెయ్యగా ఆయన నాకుత్తరమిచ్చెను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను వారి లెన్నడును లజ్జింపకపోవును ఈ దీనుడు మొర్రపెట్టగా యహోవా ఆలకించెను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను యహోవాయందు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును యహోవా ఉత్తముడని రుచిచూచి తెలిసికొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా భక్తులారా ఆయన ఎందు భయభక్తులు ఉంచుడి ఆయన ఆయనయందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును యహోవాను ఆశ్రయించువారికి ఏమేలు కొదువయ్యుండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి యహోవయందలి భయభక్తులు మీకు నేర్పెదను బ్రతుకగోరువాడెవడైనానున్నాడా మేలునొందుచు అనేక దినములు బ్రతుకగోరువాడెవడైనానున్నాడా చెడ్డమాటలు పలుకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము కీడు మాని మేలు చెయ్యుము సమాధానము వెదకి దాని వెంటాడుము యహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి దుష్క్రియలు చెయ్యువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివెయుటకై యహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతిమంతులు మొరపెట్టగా యహోవా ఆలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన హృదయము గలవారికి యహోవా ఆసన్నుడు నలిగిన గలవారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి యహోవా వాని విడిపించును ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు యహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు ముప్పై యహోవా నాతో వ్యాజమాడువారితో వ్యాజ్యమాడుము నాతో వారితో పోరాడుము కేడమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము దూసి నన్ను తరుమువారిని అడ్డగింపుము నేనే నీ రక్షణ అని నాతో సెలవిము నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గునో అవమానమునో కలుగునుగాక నాకు కీడు కీడుచేయనాలోచించువారు వెనుకకు మల్లింపబడి లజ్జపడుదురుగాక దూత వారిని పారదోలునుగాక వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలినుందురుగాక దూత వారిని తరుమునుగాక త్రోవ చీకటియై జారుడుగానుండును జారుడుగానుండునుగాక నన్ను పట్టుకొనవలనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక వాడు ఆ చేటులోనే పడునుగాక అప్పుడు యందు నేను హర్షించుదును ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన చేతిలో నుండి దీనులను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీయూ చెప్పుకొను కూటసాక్షులు లేచుచున్నారు నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు మేలునకు ప్రతిగా నాకు కీడు చెయ్యుచున్నారు నేను దిక్కులేనివాడనైతిని వారు వ్యాధితోనున్నప్పుడు గోనె పట్ట కట్టుకొంటిని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకొంటిని అయినను నా ప్రార్థన నా ఎదులోనికే తిరిగి వచ్చియున్నది అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని తన తల్లి మృతినుందినందున దుఃఖవస్త్రములు ధరించువానివలే కృంగుచుంటిని నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపుడి నీచులును వారును నా మీదికి కూడివచ్చి మానక నన్ను నిందించిరి కాలమునందు దూషణలాడు వదరుబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి ప్రభువా నీ వెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు వారు నాశనము చెయ్యకుండా నా ప్రాణమును రక్షింపు నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపు అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించదను బహుజనులలో నిన్ను నుతించదను నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీటనీయకుము వారు సమాధానపు మాటలు ఆడరు దేశమందు నెమ్మదిగానున్న వారికి విరోధముగా వారు కపటయోచనలు చేయుదురు నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు ఆహా ఆహా ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు యహోవా అది నీకే మౌనముగా మౌనముగానుండకుము నా ప్రభువా నాకు దూరముగా నుండకుము నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము నా దేవా నా ప్రభువా నా పక్షము నా వ్యాజ్యమాడుటకు లెమ్ము ఎహోవా నా దేవా నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక ఆహా మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకొనకపోదురుగాక వాని మృంగివేసితిమని వారు యుందురుగాక నా అపాయమును చూచి సంతోషించు సంతోషించువారందరూ అవమానమునందుదురుగాక లజ్జపడుదురుగాక నా మీద అతిశయపడువారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యోహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు నా నాలుక నీ నీతిని గుర్చియు నీ కీర్తిని గుర్చీయు దినమెల్లా సల్లాపములు చేయును